చూడటానికి సేమ్ పన్నీర్ ఫ్రైడ్ రైస్లా కనిపిస్తుంది కదండి, కానీ ఇది ఎంతో టేస్టీ అయిన egg fried rice అండి. బయట దొరికే సేమ్ టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్లో ఒక ఫైవ్ ఎగ్స్ని వేసుకొని కొంచెం సాల్ట్ వేసి కలిపి ఆవిరి పైన ఇలా మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోండి. చల్లారిన తర్వాత చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఆయిల్లోనే కొంచెం పసుపును వేసుకుని ఎగ్స్ని వేసి బాగా వేగించి తీసుకోండి. ఇలా తీసుకున్న దాంట్లోనే మరి కాస్త ఆయిల్ అయితే వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేగాక క్యారెట్, క్యాప్సికమ్ కూడా వేసి చక్కగా వేగాక టమాటో ముక్కలు కూడా బాగా మగ్గించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయాక tomato sauce, dark soya sauce, vinegar వేసుకొని కాసేపు ఉడికిన తర్వాత రైస్ని అలాగే కొంచెము కొత్తిమీర, జీరా పౌడరు, అలాగే కొంచెం బిర్యానీ మసాలా, గరం మసాలా, కొంచెం సాల్ట్ వేసి ఒకసారి మొత్తం కలుపుకొని వేగించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసి కలుపుకుంటే వేడి వేడి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అండి. ఆనియన్స్తో ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి.